Welcome to B S R news. B S R news ప్రేక్షకులకు నమస్కారం. తమ భూ సమస్యను త్వరగా పరిష్కరించాలని, ఈ విషయంలో నిర్లక్ష్యం వహించకుండా ఒకవేళ ఆ భూమి ప్రభుత్వ భూమి అయితే ప్రభుత్వ ఆధీనంలో ఉంచుకోవాలని, లేదా రికార్డుల ప్రకారం ఎవరి పేరైతే ఆ భూమి ఉందో వారికి అప్పచెప్పాలని తమ వినతిని, తమ వేదనని బిఎస్ఆర్ న్యూస్ స్టూడియోకు వచ్చి విన్నవించుకున్న కవలకుంట్ల గోవింద ప్రసాద్ మాదిగ.
BSR news channel వారికి మా ఉద్యమాభివందనాలు. దర్శి మండలము దర్శి గ్రామ సర్వే నెంబర్ అయినటువంటి పది వందల డెబ్బై ఒకటిలో ఆరు ఎకరాల యాభై సెంట్లు మరియు పది వందల డెబ్బై ఎనిమిదిలో తొమ్మిది ఎకరాల డెబ్బై ఆరు సెంట్లు వెరసి పదిహేడు యాభై రెండు సెంట్లు భూమి గలదు. ఆ భూమికి సంబంధించినటువంటి ఎఫ్ఎల్ఆర్లో బొమ్మిశెట్టి వెంకటేశ్వర్లు తండ్రి రామయ్యగా నమోదు కాబడి ఉంది. అంతేకాకుండా ఎస్ఆర్ ఫైల్ నెంబరు ఒక నెంబర్లు ఇచ్చారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఎనిమిదిలో పట్టా ఇచ్చినట్టు కూడా ఆ ఎఫ్ఎల్ఆర్లో రాసినటువంటి పరిస్థితి గమనిస్తున్నాం. అయితే దాన్ని వాళ్ళ వారసులైనటువంటి బొమ్మిశెట్టి భరత్ తండ్రి లేటు వెంకటేశ్వర్లు గారి దగ్గర మేము గత ఆరు నెలల కిందట కొనుగోలు చేస్తున్నాము. అయితే ఆ కొనుగోలు చేసినటువంటి భూమి దగ్గరికి మేము వెళ్ళినప్పుడు అక్కడ రాజంపల్లి గ్రామానికి చెందిన కొంతమంది దామాసీను వారి కుటుంబ సభ్యులు మరియు చిట్యాల లక్ష్మిరెడ్డి, అలాగే బుజ్జి నాగిరెడ్డి రామచంద్రపురాని గ్రామం చెందినటువంటి వాళ్ళు, అలాగే కొంతమంది ఎస్టీ యానాది కులమం చెందిన వారు ఈ భూమి మాదని అక్కడికి రావటం జరిగింది. అయితే ఆ భూమి మీదైతే మీ దగ్గర ఉన్నటువంటి భూమికి సంబంధించినటువంటి పత్రాలు తీసుకొని దర్శి తహసీల్దార్ కార్యాలయానికి రమ్మని చెప్పినాము. అయినా వాళ్ళు మా దగ్గర కాగితాల్లో మేము ఎప్పటి నుంచి ఇది ప్రభుత్వ భూమి మేము ఆక్రమించుకొని వేసుకొని ఉంటున్నాము అని మా మీద దౌర్జన్యం చేయడానికి రావడం జరిగింది. ఆ క్రమంలోనే పెద్ద మనిషిగా వచ్చినటువంటి గోళ్ళపాటి అచ్చయ్య మీద కొంతమంది యానాదులు దాడి చేయటం జరిగింది. ఆ దాడిలో ఇరు వర్గాలకు దెబ్బలు తగిలి పోలీస్ కేసులు నమోదు కావటం కూడా జరిగింది. అయితే పోలీసు వారు కూడా మండల తహసీల్దార్ గారు వారికి ఒక లెటర్ రాశారు.
దయచేసి ఈ యొక్క పొలము ఎవరిది, ఇప్పుడు వీళ్ళు కొనుగోలు చేసిన వ్యక్తి యజమానా లేకుంటే గవర్నమెంట్దా, లేదంటే ఇక్కడ ఆక్రమణలో ఉన్న వాళ్ళకి ఏదన్నా హక్కులు ఉన్నాయా అనేది తెలియజేయండి అని చెప్పి లెటర్ రాశారు. ఆ లెటర్కి ఇంతవరకు కూడా తహసీల్దార్ గారు స్పందించలేదు. అప్పుడున్న తహసీల్దార్ కావచ్చు, లేకపోతే ప్రజెంట్ ఇప్పుడున్న తహసీల్దార్ కావచ్చు, స్పందించలేదు. అయినా ఇటీవల కాలంలో సాగుబడి వచ్చిన తర్వాత దమ్ము చేసేటప్పుడు, నారు పోసేటప్పుడు, నాట్లు వేసేటప్పుడు కూడా ప్రస్తుత దర్శి మండల తహసీల్దార్ గారు అయినటువంటి శ్రావణ్ కుమార్ గారికి మేము ఫోన్ ద్వారా ఆయనకు తెలియజేయటం జరిగింది. సార్ ఇట్లా నాట్లేస్తున్నారు, ఆ భూమిని ఆపండి అని చెప్తే కూడా ఆయన నామమాత్రంగా ఒక చిన్న బోర్డు ఒకటి పది డెబ్బై ఒకటి ఇది ప్రభుత్వ స్థలము, దీన్ని ఆక్రమించిన వారు శిక్షార్హులని ఒక చిన్న బోర్డు పెట్టి చేతులు దులుపుకున్నాడు. కానీ ఈరోజు మేము కనిగిరి రెవెన్యూ డివిజన్ అధికారిని కలిసి ఈ యొక్క సమస్యను పరిష్కరించకుండా కాలయాపన చేస్తున్నటువంటి దర్శి మండల తహసీల్దార్ గారికి వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి వినతి పత్రం సమర్పించడం జరిగింది. మేము ముఖ్యంగా తహసీల్దార్ గారిని కానీ, ఆర్డీఓ గారి గారిని కానీ, డిఆర్ఓ గారిని కానీ కోరుకునేది ఏంటంటే, గవర్నమెంట్ భూమి అయితే మీరు హ్యాండ్ఓవర్ చేసుకోండి, లేదు ప్రైవేటు భూమి అయితే ఎఫ్ఎల్ఆర్ దాఖలా ప్రామాణికం ఏదైతే ఉంది. ఇప్పుడు మనం ఒక భూమిని ప్రామాణికంగా దేన్ని చూసుకుంటారు, ఎఫ్ఎల్ఆర్ లేదా ఆర్ఎస్ఆర్, ఇంకొకటి ఇంకొకటి వగేరాలు ఏదైతే రెవెన్యూ డిపార్ట్మెంట్లో హక్కుదారిని నిర్ధారణ చేసే ఫైలు మా దగ్గర ఉంది, లేదు మాది కూడా మీది కాదు మాది కాదు అనుకున్నప్పుడు గవర్నమెంట్ది అయినప్పుడు ప్రభుత్వం వారు ఏర్ప వాళ్ళని మీరు ప్రభుత్వం వాళ్ళు మీరు హ్యాండ్ఓవర్ చేసుకోండి సార్ అని చెప్తున్నాం. దాన్ని ఊర్లో గ్రామంలో రాజంపల్లిలో దండోరేయండి, మొత్తం రాజంపల్లి వాస్తవ్యులు ఆ పదిహేడు ఎకరాల్లో ఆక్రమణలో ఉంది. ఆ గ్రామంలో దండోరేసిద్ద ఫలానా ఫలానా సర్వే నెంబర్లో ఉన్నటువంటి భూమి ప్రభుత్వానికి చెందింది, దాంట్లో ఎవరు దిగినా కూడా శిక్షార్హులు, ఇక నుంచి దాంట్లో పైరున్నా కూడా ఎవరు కూడా దిగొద్దని చెప్పేసి ఒక దండోరా ద్వారా తెలియజేసి అప్రమత్తం చేసుకొని మీ యొక్క పొలాన్ని మీరు హ్యాండ్ఓవర్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఎఫ్ఎల్ఆర్ దాఖలాత ఎవరైతే ఉన్నాడో అతను కోర్టుకు పోయో అలాంటి ఇంకోటి అతనిదైతే అతనికి వస్తుంది, లేదంటే గవర్నమెంట్ది అయితే గవర్నమెంట్ది వస్తుంది సార్. దయచేసి మేము కోరుకునేది ఒకటే, మాదైతే మాకు ఇవ్వండి, లేదు ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని తీసుకోండి, మధ్యలో వాళ్ళు ఉండేదానికి కుదరదని చెప్పి ఇది మా యొక్క నినాదము. దయచేసి తహసీల్దార్ గారు కానీ రెవెన్యూ డివిజనల్ అధికారి గారు కానీ మేము చెప్పేది నిన్న కూడా ఆయనతో కలిసి చెప్పాము. సార్, ప్రభుత్వ భూమి అయితే ప్రభుత్వం మీరు ఏర్పాటు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి, లేదు ప్రైవేట్ భూమి అయితే మాకు ఇవ్వండి. మేము అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఘర్షణల వాతావరణం జరిగింది. లేదు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదన్నా పత్రాలు ఉంటే తీసుకొని రమ్మనండి, వాళ్ళదైతే వాళ్ళు తీసుకోమనని చెబుతున్నాం. దయచేసి ఈ యొక్క భూమిలో ఇతరులు ఎవరు ఉండకుండా ప్రభుత్వం అయితే ప్రభుత్వము హ్యాండ్ ఓవర్ చేసుకోవటం, ప్రైవేట్ది అయితే మేము కొనుగోలు చేసిన వ్యక్తి అర్హుడిగినైతే మాకు ఇవ్వటము చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.